అందరికీ నమస్తే అండి. విజయ విజయవాడ ఎంపీ కేశినేని నాని గారికి ఆ పార్టీ ఏమో సీటు ఇవ్వను అని చెప్తుంది. కానీ నాని గారేమో నేను పోటీ చేస్తాను, నేను పోటీలో ఉంటాను, నాకు ఇండిపెండెంట్గా కూడా గెలిచే సత్తా ఉంది అని నాని గారు చెప్తున్నారు. మరోవైపు కేశినేని చిన్ని గారేమో ఎంపీ సీట్ నుంచి పోటీ చేయడానికి రెడీ అవుతున్నారు. పార్టీ కూడా ఆయన పట్ల సానుకూలంగానే ఉంది. సో వైసీపీలో మార్పులు జరుగుతుంటే దాన్ని వ్యతిరేక కోణంలో చూస్తున్నారు కదా, మరి టీడీపీలో మార్పును ఏ కోణంలో చూస్తారో అని మీరు నన్ను అడగొచ్చు. వైసీపీలో మార్పులు వేరు, టీడీపీలో మార్పులు వేరు. వైసీపీలో మార్పులు భారీ స్థాయిలో జరుగుతున్నాయి. ఒక ఐదారు ప్లేసుల్లో జరిగితే ఎవరు ఏమనరు. ఒక ఐదారు నియోజకవర్గాల్లో ప్లేస్ చేశారు, లేదా ఒక పది పదిహేను నియోజకవర్గాల్లో మార్చారనుకోండి, పెద్ద ఇష్యూ కాదు, ఏముందిలే సహజమేలే అని అనుకోవచ్చు. రాజకీయ పార్టీల్లో పది నుంచి పదిహేను నియోజకవర్గాల్లో మార్చడం సహజం. కానీ భారీ స్థాయిలో అరవై డెబ్బై స్థానాల్లో మార్చుతున్నారు కాబట్టే వైసీపీలో మార్పుల మీద ఎక్కువగా ఫోకస్ చేయాల్సి వచ్చింది. సో దాన్ని దీన్ని కంపేర్ చేయకూడదు. Point number one. Point number two ఏంటంటే కేశినేని నాని గారికి అసలు ఎందుకు టీడీపీ టికెట్ ఇవ్వట్లేదు, నాని గారి బాధ ఏంటి? చాలా సింపుల్గా మూడు రీజన్స్ చెప్పేస్తా. ఒకటి ఫైనాన్షియల్ రీజన్. కేశినేని నాని అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థులుగా అవకాశం ఇవ్వాలనుకుంటున్న వాళ్ళకి ఖచ్చితంగా సౌండ్ పార్టీ అయి ఉండాలి, నిర్మోహమాటంగా చెప్పేస్తున్నా. రెండు పార్టీల్లో కూడా అదే. వైసీపీలో అయితే నూట నలభై నుంచి నూట యాభై, టీడీపీలో అయితే వంద నుంచి నూట ఇరవై, అది ఉంటే ఎంపీ సీటు. అలా ఉంది రెండు పార్టీల కల్చర్ అలాగే ఉంది. సో ఎందుకంటే దాన్ని అడ్జస్ట్ చేసి ఆ ఎమ్మెల్యే అభ్యర్థులకు కూడా కొంత పంపిణీ చేసి పార్టీ డిపాజిట్గా కొంత పెట్టుకొని రకరకాల వ్యవహారాలు నడుస్తున్నాయి. సో ఆర్థిక కోణంలో చూస్తే కేశినేని నాని గారు ప్రస్తుతానికి అంత బలంగా లేరు. గత ఎన్నికల్లోనే ఆయనకు కొంత ఫండింగ్ ఇవ్వాల్సి వచ్చింది. పార్టీలో ఉన్న వాళ్ళు, ఆ సామాజిక వర్గం వాళ్ళు, వాళ్ళు వీళ్ళు కొంత ఫండింగ్ ఇవ్వాల్సి వచ్చిందంట. సో నాని గారితో పోలిస్తే చిన్ని గారు ఫైనాన్షియల్గా బెటర్. చిన్ని గారికి కొంచెం పెద్ద సిండికేట్ ఉంది, బిజినెస్ ఉంది. నాని గారు మొదటిసారి ఎంపీ అయిన తర్వాతే తన మీద విమర్శలు రావడంతో కొన్ని వ్యాపారాలు ఆపుకున్నారు. ఆర్థిక పరంగా సంపాదన ఆదాయం పరంగా ఆపుకున్నారు. దానివలన నాని గారు కాస్త ఆర్థికంగా చిన్ని గారితో పోలిస్తే వెనకడుగులో ఉన్నారు. కాబట్టి ఫైనాన్షియల్ కోణంలో చూస్తే నాని కంటే చిన్ని బెటర్ అని పార్టీ ఆలోచించింది. కారణం నెంబర్ టూ ఏంటంటే కేశినేని నాని గారు ముక్కుసూటిగా మాట్లాడే మనిషి. ఎవరి దగ్గరకు వెళ్ళి జీ హుజుర్ అనే టైప్ కాదు, సార్ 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 అని వెంట తిరిగే టైప్ కాదు. ఆయన ముక్కుసూటిగా తను ఏదనుకుంటే అది చెప్పే టైపు, తను ఏదనుకుంటే అది చేసే టైపు, తన వాళ్ళను తను కాపాడుకొని తన రాజకీయం తను చేసుకొని తను ఏం చేయాలనుకున్నారో అది చేసే టైపు. అంతే తప్ప అందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ మీద పెత్తనం చేయాలని ఉండదు, లేదా వాళ్ళ దగ్గర లొంగిపోవాలని ఉండదు. ఆయన దారేదో ఆయన చూసుకుంటారు. సో ఆ పంథా కారణంగా ఆయనకు Vijayawada Parliament పరిధిలోని చాలామంది నాయకులతో విభేదాలు వచ్చాయి.
మొదటిసారి ఎంపీగా గెలిచినప్పుడే విభేదాలు వచ్చాయి. రెండోసారి గెలిచిన తర్వాత పార్టీ ప్రతిపక్షంలో ఉండడంతో నాయకులు చాలామంది ఖాళీగా ఉండి ఈ విభేదాలను పెంచుకున్నారు. సో అలా పెరిగిన కారణంగా కేశినేని నాని గారికి సీట్ ఇస్తే చాలామంది వ్యతిరేకమయ్యే ప్రమాదం ఉంది. నాని గారు పార్టీకి డెడికేటెడ్, పార్టీకి సిన్సియర్, చంద్రబాబు గారికి సిన్సియర్గా ఉండే నాయకుడు. కానీ పార్టీలో ఉన్న విభేదాల కారణంగా, వర్గపోరు కారణంగా, ఆయనకు ఇతర నాయకులకు చాలామందికి పడని కారణంగా పార్టీ రెండు కోణాల్లో చూసి అతన్ని పక్కన పెడుతున్నారు. ఇక మూడో కారణం, సొంత నిర్ణయాలు, సమన్వయం లేకపోవడం, అవసరానికి పార్టీ అవసరానికి దొరకకపోవడం, పార్టీ మీద నేరుగా సోషల్ మీడియా ద్వారానో డైరెక్ట్ మీడియా ద్వారానో పార్టీ పెద్దలకు తగిలేలా అటాక్ చేయడం, ఇవన్నీ కూడా పార్టీ పెద్దలకు నచ్చల. సో ఇక్కడ పార్టీ కోణంలో చూస్తే పార్టీ కూడా అతన్ని పిలిపించుకొని మాట్లాడడం కానీ, అతని ఆవేదన ఏంటి, అతని బాధ ఏంటి, అతని లోపం ఏంటి, అతను ఎందుకు ఇలా మారారని తెలుసుకోవడం కానీ పార్టీ చేయలే. ఆయన కూడా నేరుగా తన అభిప్రాయాలను పార్టీకే చెప్దాంలే, లోకేష్ గారికో చంద్రబాబు గారికో చెప్పుకుందాంలే అని కూడా లేరు. అప్పుడప్పుడు సోషల్ మీడియా వేదికగా రకరకాల విమర్శనాస్త్రాలు ఇండైరెక్ట్గా పెట్టారు. సో ఇలా అంటే ఒక గ్యాప్ వచ్చినప్పుడు దాన్ని మాట్లాడుకొని సర్దుబాటు చేసుకోకుండా దూరం పెరిగింది. మధ్యలో ఈ దూరాన్ని పెంచడానికి, అగ్గిపుల్ల వేయడానికి ఇతర నాయకులు చాలామంది తయారయ్యారు. వాళ్ళందరూ చంద్రబాబు గారి దగ్గరకు వెళ్ళి వేస్తూ వచ్చారు. అలా గ్యాప్ పెరిగిపోయింది, తెగిపోయే స్థితికి వచ్చింది. ఆ గ్యాప్ని కేశినేని చిన్ని గారు అందుకున్నారు. తన దగ్గర ఆర్థికంగా కొంచెం పుష్కలంగా బలంగా ఉండడంతో ఆయన నాని గారికి సంబంధం లేకుండానే Vijayawada Parliament పరిధిలో చాలామంది నాయకులను కలిసి, చాలామంది ఇన్ఛార్జీలను కలిసి గత మూడు సంవత్సరాల నుంచి ఆయన తెరచాటు రాజకీయము, తెర ముందు రాజకీయము, తెరచాటు రాజకీయము చేస్తూ వచ్చారు. పార్టీలో కూడా అతన్ని ఎంకరేజ్ చేశారు ఇండైరెక్ట్గా. ఆ డబ్బులు ఉన్నాయి కదా, ఏముంది పార్టీ తరపున పనిచేస్తున్నాడు కదా, చేసుకొని అనేటట్టు ఎంకరేజ్ చేశారు. చిన్ని గారిని ఎంకరేజ్ చేయడం నానికి నచ్చల. నాని డైరెక్ట్ పార్టీతో మాట్లాడకుండా ఇండైరెక్ట్గా అటాక్ మొదలుపెట్టాడు. అలా ఇద్దరి మధ్య గ్యాప్స్ పెరిగిపోయినాయి. ఇప్పుడు అతన్ని మార్చేయాల్సిన పరిస్థితి వరకు వచ్చింది. సో ఇప్పుడు ఆ ఎఫెక్ట్ ఎలా ఉండొచ్చు? కేశినేని నాని గారికి విజయవాడ ఎంపీ సీట్ టీడీపీ ఇవ్వకపోతే కేశినేని చిన్ని పోటీ చేస్తే ఎఫెక్ట్ ఎలా ఉంటుంది? ఖచ్చితంగా ఎఫెక్ట్ ఉంటుంది. కేశినేని నాని గారు ఆయన ఎంపీగా గెలవక ముందు ఎవరికీ తెలియకపోవచ్చు కాక, ఆయన రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రజారాజ్యంలో జాయిన్ అయ్యారు, పోటీ చేసి ఓడిపోయారు అనుకుంటా. ఆ తర్వాత సైలెంట్గా ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీలోకి వచ్చి ఎంపీగా పోటీ చేసి గెలిచారు. గెలిచిన తర్వాత కొంత కేంద్ర నిధులు రాబెట్టడంలో, ఆ వారధి నిర్మించడంలో కావచ్చు, కొన్ని ఫ్లైఓవర్స్, కొన్ని డెవలప్మెంట్ విషయంలో ఇతర ఎంపీలతో పోలిస్తే ముందంజలో ఉన్నారు. అలాగే అందరికీ అందుబాటులో ఉన్నారు. అలాగే టాటా ట్రస్ట్ని తీసుకొచ్చి చాలా గ్రామాలకు సర్వీస్ చేశారు. సో దీని ద్వారా ఆయన ఒక ముద్ర వేసుకున్నారు, ఒక మంచి పేరు, ఒక బ్రాండ్ ఇమేజ్ సంపాదించుకున్నారు. ఆ ఎఫెక్టు ఒక మూడు నియోజకవర్గాల్లో ఆయనకు సొంత ఓట్ బ్యాంక్ తయారు చేసింది, సొంతంగా ఓట్ బ్యాంక్ తయారు చేసింది. సో అందుకు ఆయన గనక ఇండిపెండెంట్గా పోటీ చేస్తే తెలుగుదేశం పార్టీకి దెబ్బ పడుతుంది. ఆయనకు వచ్చే ఎన్ని వేల ఓట్లు వచ్చినా, ఆయనకు ఎన్ని ఓట్లు వస్తే అవన్నీ కూడా టీడీపీవే వెళ్ళిపోతాయి. అయితే ఇక్కడ వైసీపీ బలహీనంగా ఉంది కాబట్టి, అదే వైసీపీ టీడీపీ పోటాపోటీగా ఉన్నాయనుకోండి, టీడీపీ నుంచి రెబల్గా కేశినేని నాని గారు వేశారనుకోండి, ఖచ్చితంగా టీడీపీ అభ్యర్థి ఓడిపోతారని చెప్పొచ్చు. కానీ ఇక్కడ వైసీపీ అంత బలంగా లేదు. Vijayawada Parliament పరిధిలో వైసీపీ బలంగా లేదు. రాజధాని ప్రభావం ఎక్కువగా ఉంది, సామాజిక ప్రభావం ఎక్కువగా ఉంది. కాబట్టి వాళ్ళు బలహీనంగా ఉన్నారు కాబట్టి కేశినేని నాని గారు ఒకవేళ ఇండిపెండెంట్గా వేస్తే టీడీపీకి పెద్దగా దెబ్బ దెబ్బ తగ తగలకపోవచ్చు. సో ఇక్కడ వైసీపీ నుంచి కూడా అభ్యర్థి ఎవరు అని డిసైడ్ అవ్వాల. వైసీపీ కూడా సరైన అభ్యర్థి కోసం చూస్తోంది. కేశినేని నాని గారు కనుక ఒకవేళ వైసీపీకి వెళ్తే ఆయనకు రెడ్ కార్పెట్ వేసి ఇమీడియట్గా పార్టీలోకి తీసుకొని, అవసరమైతే ఎదురుగా కొన్ని డబ్బులు పెట్టి పార్టీ అతనికి ఇచ్చి అతనికి ఎంపీ సీట్ ఇవ్వడానికి కూడా వైసీపీ రెడీ అవుతుంది. ఎందుకంటే పార్టీ ఆలోచన అలా ఉంది, పార్టీకి రిక్వైర్మెంట్ అలా ఉంది వైసీపీకి. సో కేశినేని, నాకు తెలిసి కేశినేని నాని గారు వైసీపీకి వెళ్ళే టైప్ వెళ్ళరని అనుకుంటున్నా, వెళ్ళినా చెప్పలేం. ఏముంది రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత ఆలోచనలు శాశ్వత సిద్ధాంతాలు కూడా ఉండవు. కాబట్టి మేబీ వెళ్తే వెళ్ళొచ్చు. కాకపోతే వైసీపీ కూడా వెతుకులాటలో ఉంది, ఎవరు ఎంపీ క్యాండిడేట్ సరైన అభ్యర్థి ఎవరు అని. వల్లభనేని వంశీ గారిని దించినా ఆశ్చర్యపోక్కర్లా. ఇలా రెండు పార్టీల్లో కూడా ప్రస్తుతానికి ఇది పరిస్థితి. మేబీ టీడీపీ క్యాండిడేట్ అయితే చిన్ని గారే అవ్వచ్చు. Thank you.